ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
సిగ్గు ఎగ్గూ లేనిది ఎవరికి రోజా? ఇక ఈ టైటిల్ ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటే, మాజీ మంత్రి రోజా ఈవిడ గురించి మాట్లాడుకోవాలి అని అంటే ఈవిడ చేసిన పనుల కంటే కూడా ఈవిడ నోటి ద్వారా వచ్చిన మాటల గురించి ఎక్కువ చర్చకు వస్తూ ఉంటాయి. సో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రెండో క్యాబినెట్లో ఈవిడ మంత్రిగా వచ్చారు. సో వచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేశారు, లేకపోతే ఆ శాఖకు సంబంధించి ఏమైనా సరే పెను మార్పులు తీసుకొచ్చారు? పెను మార్పులు దాకా ఎందుకులే, పెద్ద పెద్ద పదాలు, ఏమైనా మార్పులు కానీ, లేదా కనీసం ఆ శాఖకు సంబంధించిన అంశం ఇదిగో నేను ఇలా చేశాను అని నేను చెప్పేసి ఏ రోజైనా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా ఆనాడైనా ఈనాడైనా? కానీ ప్రెస్ మీటుల్లో కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సందర్భంలో pawan kalyan గారి గురించి మాట్లాడాలి అంటే మాత్రం పైకి రెడీగా ఉంటారు. ఎందుకో ఏంటో అర్థం కావట్లే వీడికి pawan kalyan గారు అంటే అంత ద్వేషం. సరే, ఏదైనా రాజకీయపరమైన విమర్శలు చేస్తారా అంటే అది లేదు. ఇక ఏదో వ్యక్తిత్వ హననానికి పాల్పడిపోవాలి, లేకపోతే డైరెక్ట్గా ఆ పర్సన్ని ద్వేషిస్తూ మాట్లాడాలి అనేది తన యొక్క ధోరణిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే డైరెక్ట్గానే ఒకసారి ఇప్పుడు ఆవిడ మంత్రిగా ఉండగానే నువ్వు ఎవడరా అని చెప్పేసి pawan kalyan గారిని ఉద్దేశించి మాట్లాడటం, అలాగే ఆయన వయసుకు సంబంధించిన అంశం గురించి మాట్లాడటం, ఈవిడ వయసు ఏదో తక్కువలాగా ఈవిడ యంగ్స్టార్ లాగా pawan kalyan గారి వయసుకు సంబంధించి మాట్లాడటం, ఇది అలా ఉంటే మరలా కొన్ని సందర్భాల్లో ఎంట్రుకలు వ్యాపారాలు వీటి గురించి మాట్లాడారు. ఏంటవి చిటికిన వేలు, కాలు గోరు, ఇవి. ఇంకా గట్టిగా మాట్లాడాల్సి వస్తే అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అన్నారు. ఎవరు తాకలేదు ఇప్పుడు? ఎవరు వెళ్లకుండా ఉన్నారు? ఈవిడ ట్రాక్ రికార్డ్ చెక్ చేసినట్లయితే రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ఎమ్మెల్యే గెలుపొందారు. ఎన్ని ఓట్ల తేడాతోనో తెలుసా? ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో ఈవిడ అసెంబ్లీలో అడుగుపెట్టారు తొలిసారి. అదే రెండోసారి వైసీపీ హవాలో రెండు వేల ఏడు వందల ఓట్ల తేడాతో గెలుపొందారు. అదే రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయినప్పుడు నలభై ఐదు వేల నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇది ఈవిడ ట్రాక్ రికార్డు. ఈవిడ ఇప్పుడు తాజాగా pawan kalyan గారి గురించి ఏం మాట్లాడారు అనేది ఆ షార్ట్ న్యూస్ యాప్లో సర్క్యులేట్ అవుతున్న మీకు మెసేజ్ ఇప్పుడు తెలియజేస్తా, మీరు కావాలని పక్కన చూడొచ్చు. అలాంటి సిగ్గు లేని జెండా కూలీలను చూడలేదట. సిగ్గు లేని జెండా కూలీలను ఎవరిని ఉద్దేశించి అంటున్నారు తెలుసా? జన సైనికులను ఉద్దేశించి. ఎందుకని అలాంటి సిగ్గులేని జెండా కూలీలను అంటుంది అంటే, వాళ్ళు రూపాయి డబ్బులు తీసుకోరు, పెయిడ్ ఆర్టిస్టులు కానే కాదు, స్వచ్ఛందంగా కళ్యాణ్ గారి కోసం ఒక పిలుపు, పిలుపు కాదండి, ఆయన ఎక్కడికైనా వస్తున్నాడు అన్న సమాచారం లీక్ అయితే చాలు, ఆయన రమ్మని ఎవరిని కోరడు, ఏదైనా సరే పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే ఓకే, కానీ ఆయన పలు సందర్భాల్లో అనేక ప్రాంతాలు పర్యటించినప్పుడు ఏదైనా సమస్యను పరిష్కరించాలి, లేకపోతే ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అని అనుకున్నప్పుడు అక్కడికి ఆయన వస్తున్నాడు అన్న సమాచారం తెలిస్తే చాలు, స్వచ్ఛందంగా వాళ్ళకున్న పనులన్నీ కూడా ప్రక్కన పెట్టేసుకొని వాళ్ళ బళ్ళల్లో ఆయిల్ కొట్టించుకొని కారుల్లో ఆయిల్ కొట్టించుకొని వాళ్ళు జెండాలు పట్టుకొని వస్తారు. ఏది రూపాయి ఆశించకుండా. పైగా వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకోవడంతో పాటుగా అక్కడికి వచ్చిన వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉండాలి. ఇంకొంతమంది వాటర్ సప్లై చేస్తారు, ఇంకొంతమంది టిఫిన్లు సప్లై చేస్తారు. అది pawan kalyan గారికి ఉన్న చరిష్మా. ఏ రోజు కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టి పార్టీ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకి. అది pawan kalyan గారికి ఉన్న స్టామినా. దానికి ఈవిడ సిగ్గులేని జెండా కూలీలు అని అంటున్నారు. వైసీపీ వాళ్ళకి ఎవరున్నారు? వైసీపీ వాళ్ళకి ఎలాంటి వాళ్ళు ఉన్నారు? ఇవాళ పలానా చోట జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనగానే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఆటోలు మాట్లాడుకుని ఆటోలో తరలించాల్సిన పరిస్థితి. తీరా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వైన్ షాపులకు హోటళ్ళకు వెళ్ళిపోయి అక్కడ భోజనాలు చేసుకోవడం, ముందు ఆడడం చేస్తూ ఉంటారు. కానీ pawan kalyan గారికి అలా కాదు, చాలా తేడా ఉంది. ఇక దాని తర్వాత ఏం మాట్లాడారు చూడండి. పవన్ గెలుపు ఒక గెలిపేనా, డిప్యూటీ సీఎం పవన్ గెలుపు ఒక గెలిపేనా అని మాజీ మంత్రి రోజా ప్రశ్నించారు. కాదు కాదు, మీరు గెలిచారే ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లతో, అది గెలుపు అంటే. అలాగే మీరు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారే ఇరవై ఏడు వందలతో, అది గెలుపు అంటే. అలాగే మీరు రెండు వేల ఇరవై నాలుగులో సాధించారు చూసారా ఓటమిని, అది గెలుపు అంటే. ఆ ఓటమిని కూడా బ్రహ్మాండంగా గెలుపులాగా మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా దాని తర్వాత ఏంటి అంటే, అంత సిగ్గులేని జెండా మోసే కూలీలను నేను ఎక్కడా చూడలేదు. మీరు ఎక్కడ చూడరు, ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా వస్తారుగా. కానీ మీకు ఏ ఒక్కరైనా కాలు బయట పెట్టాలి అంటే ఎంత ఇస్తారు మాకు అనే పరిస్థితి. అలాగే మీరు అధికారంలో ఉండగా మీరు ఏదైనా పని చేసి పెట్టాలన్నా ఎవరికైనా మాకెంత ఇస్తారు అని వైసీపీ వాళ్ళు అడిగి డిమాండ్ చేసేవాళ్ళు అని చెప్పేసి అప్పట్లో చాలా వార్తా కథనాలు వచ్చినాయి. అది రోజా గారి పైన కూడా ఉన్నాయి. అంతెందుకు, స్వామివారి దర్శనానికి సంబంధించి ఈవిడ వెళుతున్నారు అని అంటే ఒక బెటాలియన్ ఇరవై మంది ఉంటారన్నమాట. ఎందుకు ఆ ఇరవై మంది? ఆ ఇరవై మందికి ఎంతో కొంత ఇచ్చేసేవాళ్ళు అని చెప్పేసి అప్పట్లో తీవ్రమైన ఆరోపణలు. మరి మొన్న లేరే ఇరవై మంది, ఈవిడికే లేదులే, ఈవిడ ఎవరో రికమెండేషన్ లెటర్ పట్టుకుని వెళ్ళారు, ఆ వరద కళ్యాణ్ అనేది ఎవరితో తీసుకుని వెళ్ళారు అని చెప్పేసి అది ఒక వార్తా కథనం బయటకు వచ్చింది. సో ఇంకా ఏం చెప్తారు, వాళ్ళ జెండా తప్ప అన్ని పార్టీల జెండాలు మోస్తారంట. మీ నాయకుడి పార్టీ ఎవరికి ఉపయోగం? ఆయన ప్యాకేజీలు దండుకోవడానికి తప్ప ఆ పార్టీ ఎందుకు పనికి రాలేదు అట. సో ఇక్కడ వాళ్ళ జెండా తప్ప అన్ని పార్టీల జెండాలు మోస్తారంట. మీ నాయకుడికి పార్టీ ఎవరికి ఉపయోగం అంట. అసలు ముందు మీ వల్ల మీ నియోజకవర్గానికి ఏమైనా ఉపయోగం ఉందా అది చెక్ చేసుకోండి. మీ వలన మీ నియోజకవర్గంలోనే ఏమాత్రం ఉపయోగం లేదని ఇటీవలే ఒక ఎంపీపీ, పంచాయతీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి గట్టిగా మాట్లాడారు. జెడ్పీటీసీ ఇట్లా ఎవరెవరో మాట్లాడారు. అది సరిదిద్దుకోండి. ముందు మన వెనకాల ఉండ చూసుకోకుండా మనం ఎదుటోడి మీద పడ్డాం అనుకోండి, ఇదిగో ఎట్లాగ ఉంటుంది ఊర్లో, ఎలా ఉంటుంది. ఇప్పుడు అదే నగర నియోజకవర్గంలో ఏదో మున్సిపల్ పదవి కోసం ఒక అరటికాయల వ్యాపారం చేసుకున్న మహిళ దగ్గర, అది కూడా ఆవిడ దళితురాలు, వాడి ఆవిడ దగ్గర చైర్పర్సన్ చేస్తానని చెప్పేసి ఎన్నో లక్షలు దండుకున్నారు, సుమారుగా నలభై లక్షలు ఎంత దండుకున్నారు అని చెప్పేసి అప్పట్లో అనేక కథనాలు రావడం జరిగింది. దాని గురించి మాట్లాడండి, అంతేగాని pawan kalyan గారి గురించి, ఆయన కేడర్ గురించి, ఆయన అభిమానుల గురించి, ఆయన జన సైనికుల గురించి మాట్లాడే అర్హత ఏ మాత్రం కూడా మీకు లేదు అని జన సైనికులే చాలా గర్వంగా మాట్లాడుతున్నారు. మీ గురించి అయితే మాత్రం అసలు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి. అలాగే ఆయన ప్యాకేజీలు దండుకోవడానికి తప్ప ఆ పార్టీ ఎందుకు, ఆయన ప్యాకేజీలు తీసుకునేవాడు అయితే ఎంతోమందికి ఆ రకంగా స్వచ్ఛందంగా ఆయన ఓటమి చెందినప్పుడు కూడా డబ్బులు అలా ఖర్చు పెట్టుకోరు ప్యాకేజీలు తీసుకునేవాళ్ళు అయితే. అధికారంలో ఉండగా ఎవరెవరు ఎంత ప్యాకేజీలు తీసుకున్నారు, అలాగే స్వామివారి దర్శనానికి ఎవరెవరి దగ్గర ఎంత వసూలు చేశారు, అసలు వసూలు రాజాలు ఎవరు, వసూలు రాణిలు ఎవరు, ఏ రకంగా ఎంత దోచేశారు. ఆడదాం ఆంధ్రాలో సుమారుగా వంద కోట్ల రూపాయల పాటు అవినీతికి అక్రమాలకి దారి తీశారు అని చెప్పేసి మరి అది కూడా చాలా వార్తలు వచ్చినాయి. అలాగే ఆ రిషికొండ ప్రాంతం, ఆ రిషికొండకు సంబంధించి టూరిజం శాఖ మంత్రిగా ఉన్న రోజా గారు ఆవిడ మరి నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు పెట్టి ఏ రకంగా దానికి మంజూరు చేశారు, ఎలా చేశారు, ఎందువల్ల, దానివల్ల ఎవరికి ఉపయోగం? మీరు మంత్రులుగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏదైనా సరే ఇదిగో నేను ఈ ఉపయోగపడే పని చేశాను అని చెప్పేసి ఏదైనా ఉందా? అది చెక్ చేసుకోండి. ఇవాళ ఒకసారి రండి జనాల్లోకి, మీరు వచ్చి మాట్లాడితే అప్పుడు తెలుస్తుంది మీ కెపాసిటీ ఏంటి అనేది. ఇవాళ గెలిచినప్పుడు బయటకు వచ్చి మాట్లాడతాం కాదు, ఓటమి చెందినప్పుడు బయటికి రావాలి, అది గొప్పతనం అంటే. కానీ ఓడిపోతే నేను పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతాను, లేకపోతే ఎప్పుడో ఒకసారి చుట్టం చూపుకొస్తాను, లేకపోతే అప్పుడప్పుడు కనబడతాను అని అంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఆయనకు వచ్చిన ఓటింగ్ శాతంతో ఇరవై ఒక్క సీట్లు ఎలా గెలుస్తారు అని ప్రశ్నించారు. అది ఇక స్టార్టింగ్లో ఈవీఎంలు అని మాట్లాడింది ఈవిడే వైసీపీలో. ఈవీఎంలు ఈవీఎంల ద్వారా గెలిచారు అని అంటే ఈవిడ ఎంత నాలెడ్జబుల్ పర్సన్ అర్థం చేసుకోండి. ఈవీఎంలు, ఆ ఈవీఎంలతోనే కదా మనం ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లతో గెలిచింది. ఆ ఈవీఎంల వల్లే కదా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఏడు వందల ఓట్లతో గెలిచింది. మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయినప్పుడు నలభై ఐదు వేల నాలుగు ఓట్లతో అప్పుడు అమ్మ అమ్మ అప్పుడు ఈవీఎం తేడా జరిగింది, పని చేయట్లేదంట. ఇది ఆవిడ శైలి. సో గెలిచినప్పుడు ఈవీఎంలు పనిచేస్తే, ఓడిపోయినప్పుడు ఈవీఎంలు మొరాయించా, లేకపోతే ఈవీఎంలో ఏదో డేటా ఫీడ్ చేశారు అని చెప్పేసి అంటారు. అంతేగాని మేము మాత్రం బ్రహ్మాండంగా ఎలాగబెట్టేసాం అధికారంలో ఉండగా అని చెప్పేసి చెప్పదలుచుకున్నారా అని చెప్పి జన సైనికులు ఇవాళ ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నారు. సో దానికి ఏం సమాధానం చెప్తారు? వాళ్ళు నిజాయితీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ రూపాయి ఏ ఒక్కరి నుంచి ఆశించకుండా స్వచ్ఛందంగా కళ్యాణ్ గారి సభలకు వస్తారు. అది వాళ్ళకున్న క్రెడిబిలిటీ. సో అలాగే మీకు మీరు పెట్టండి సభ ఎక్కడైనా సరే, ఎవరిని వస్తారా? అయినా మీకు pawan kalyan గారికి పోలిక ఎక్కడలే, కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెడితేనే జనాలను తరలించాల్సిన పరిస్థితికి వచ్చింది. ఆయన మీటింగ్ మొదలు పెట్టగానే చాలామంది దూకేసి పారిపోతున్నారని ఆయన అధికారంలో ఉండగా గోతులు కూడా దవ్వేసి పెట్టారు చుట్టూ, గుర్తుందో లేదో, ఆ రకమైన పరిస్థితి ఉంది. సో ఇవాళ మరలా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి జన సైనికులను సిగ్గు ఎగ్గు లేదు అని చెప్పేసి మాట్లాడుతుంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం విపరీతంగా ఎగబడి మీద పడ్డారు. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పటికైనా మరి మార్పు చెందుతారా లేదా? ఎందుకంటే ఇటీవల కాలంలో ఏదో వార్తాకథనాలు వస్తున్నాయి, తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్దాం అనుకుంటున్నారు, అక్కడ కూడా నో ఎంట్రీ బోర్డు పెట్టేశారని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్లో ఎట్టాగు లేదు, ఇక భవిష్యత్తులో ఎప్పుడు గెలిచే పరిస్థితి కూడా కనిపించట్లేదు అని చెప్పేసి కూడా ఇటీవల కథనాలు వస్తున్నాయి. అసలు నగరిలో టికెటే లేదని చెప్పేసి అంటున్నారు. పోనీ ఇక్కడ ఆవిడకి ఆపోజిట్ పార్టీలో వాళ్ళు మాట్లాడుతుంటే ఆపోజిట్గా అనుకోవచ్చు, ఆవిడ సొంత పార్టీలోనే ఆవిడ అబ్బు అవసరం లేదు మనకి, ఈవిడ వల్ల ఉపయోగం లేదు అని చెప్పేసి అనే పరిస్థితికి వచ్చింది అని చెప్పేసి వైసీపీలోనే మాట్లాడుకుంటున్నారట. పైగా ఈవిడ కూడా కొంతమంది నాకు సన్నిహితంగా ఉన్న వాళ్ళతో కూడా అన్నారంట, నేనేమి చేయలేని పరిస్థితి, అటు ఇటుగా ఉండిపోయాను, బయటికి వెళ్ళలేకపోతున్నాం, లోపల ఉండలేకపోతున్నాం, వేరే పార్టీలోకి రానివ్వరు, ఈ పార్టీలో ఉంటే ఉపయోగం లేదు, ఆ పార్టీ వాళ్ళకి ఉపయోగం లేదు, ఈవిడ వల్ల ఈవిడికి ఉపయోగం లేదు, ఈవిడ వల్ల పార్టీకి ఉపయోగం లేదు, సరే ఏం చేయాలి ఏం చేయాలి అర్థం కాని పరిస్థితులు అయోమయంలో ఉన్నారు. ఇక అయోమయంలో ఉండి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు ఏమో తెలియదు, కానీ మొత్తం మీద ఈ మాట్లాడిన మాటలకైతే మాత్రం ఇంకా ఈవిడ పరిస్థితి దారుణంగా తయారైందని చెప్పేసి అయితే జన సైనికులు చాలా గట్టిగా కామెంట్లు వేసుకుంటున్నారు. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.